హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు బబుల్ కేజ్ కింద ట్రే ఉంటుంది కదా, అది క్లీన్ చేస్తున్నాను. యూజువలీ కొన్ని ఫ్యూ వీక్స్కి ఒకసారి క్లీన్ చేస్తాను, ఎందుకంటే క్లీన్గా ఉండాలి కదా. అంటే వీలైనన్ని రోజులు ఎక్కువ మురికి కనిపిస్తే ఇంకా తొందరగా క్లీన్ చేస్తాను. అయితే నేను ఈ హడావుడిలో ఉంటే బబుల్ వచ్చి అక్కడ వేలాడుతానని చూస్తుంది. ఎక్కువసేపు వేలాడిందంటే పడిపోద్ది, గ్రిప్ దొరక్క అని సరే అని తీసుకెళ్ళాను. ఇంకా చూడండి, అసలు అది ఏదో పెద్ద అక్కడ అది నన్ను సూపర్వైజ్ చేస్తున్నట్టు, నేను సరిగ్గా క్లీన్ చేస్తున్నాను లేదో అది చూస్తున్నట్టు, దాని ఓవర్ యాక్షన్ చూడండి అసలు.
నమస్తే అండి. నేను ఈరోజు మా ఇంట్లో వాళ్ళని కేజ్ క్లీన్ చేయమన్నాను. ఏముంది, మనుషులకు పని ఏముంటుంది అసలు, హ్యాపీగా ఉద్యోగాలు చేసుకుంటారు, కాదేమంటే టీవీ చూస్తారు, ఇంతే కదా. ఇంకా పెళ్ళిళ్ళు చేసి పిల్లల కన్నా వాళ్ళకి ఆ కష్టాలు వేరనుకోండి, మనం దాని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. కాకపోతే ఈరోజు నేను నా కేజీ క్లీన్ చేస్తుంటే అసలు నేను కూడా దగ్గరుండి చూద్దాం వీళ్ళు ఏమాత్రం క్లీన్ చేస్తారో అని అంతా సూపర్వైజ్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఏదో లిక్విడ్ తెచ్చారండి, ఏదో వాళ్ళ అంట్లు తోముకునే లిక్విడ్ అనుకుంటా, దాంతో క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేస్తుంటే నాకేమో ఒకటే క్యూరియాసిటీ, నాకేమో ఆ లిక్విడ్ తాగాలనిపించింది, ఆ నీళ్ళలో తడవాలనిపిస్తుంది, వాళ్ళు రుద్దే ఆ పీచుతో ఆడుకోవాలనిపించింది, ఆ బాత్రూంలో కనిపించిన సోపులు షాంపూలు తినేయాలనిపించింది. నన్ను తినేవరండి వీళ్ళు, ఏమనాలి అసలు ఈ మనుషుల్ని. సరే అని ఇంకా దాంతోపాటు ఏదో నా కర్ర మీద కూర్చుంటా కదా, కర్ర కూడా తెచ్చి క్లీన్ చేయమన్నా నేను ఒకసారి, ఎందుకంటే ఇల్లంతా శుభ్రంగా ఉండాలి కదా. అస్సలు శుభ్రం లేకపోతే నేను ఉండలేనండి, అందుకే నేను ఇల్లంతా శుభ్రం చేపిస్తాను ఇలాగా. చెప్పా కదా మనుషులకి ఏం పని ఉంటుంది, చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, పెళ్ళి చేసుకుంటారు, పిల్లలు కంటారు, ఇదే. అదే మాకైతే ఇల్లంతా తిరగాలి, రెట్టలేయాలి, కనపడింది కొరకేయాలి, పాడు చేయాలి, గుడ్లు పెట్టాలి, పొరగాలి, పిల్లల్ని చేయాలి. సరే అని నాకు ఈ పక్కన సోప్ కనపడితే సోప్ తిందామని వచ్చాను. అయినా ఎక్కడ ఈ మనుషులు కూర్చొని ఇస్తే కానీ అసలు సోప్ ప్రశాంతంగా తిందాము, 4 రోజులు మోషన్లు అయితే అవుతాయి, మహా అయితే ప్రాణాలు పోతాయి అంతే కదా. కానీ వీళ్ళని కూర్చొని ఇవ్వట్లేదు, తీసుకెళ్ళి ఇంకో రూమ్లో వదిలిపెట్టారు చూడండి. అసలు ఏమనాలి ఈ మనుషుల్ని. సరే అని ఇంకా రూమ్లో మళ్ళీ వదిలిపెడితే నేనుంటానా, మళ్ళీ ఆ మనిషి దగ్గరికి వెళ్తే వచ్చి ఒకసారి నా ఇల్లు అదే నా కేజ్ మొత్తం క్లీన్ చేయమన్నాను. అంటే చేపిస్తానండి ప్రతిరోజు, ప్రతిరోజు అంటే రోజు కాదు, రోజు పేపర్లు మార్పిస్తాను, తర్వాత వారానికి ఒకసారి ఇలా మొత్తం కేజ్ మొత్తం తుడిపిస్తాను. లేకపోతే అమ్మో నాకు ఇన్ఫెక్షన్లు వచ్చేస్తుంది బాబు, నా వల్ల కదా బాబాయ్. ఓపిక చేసుకోవాలి మరి, నన్ను పెంచాలంటే అంత ఈజీ అనుకుంటున్నారా ఏంటి? మొత్తానికి పైన కింద అంతా చూపించాను. నేను చూడండి ఎటుపోతే అటు పోయి అంతా సరిగ్గా క్లీన్ చేస్తున్నాడో లేదో చూశాను. చేశాడు, పర్వాలేదు, మనిషిని ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. కొంచెం ఓపిక, ఆ మనిషికి ఓపిక చేసుకుంటాడు. అంటే చేసుకోకపోతే నేను ఊరుకోను అనుకోండి, నేనే ఓపిక చేపించాడట్టు. చూసారా ఎంత పెద్ద ఇల్లు నాది, ఆ మనిషి కూడా పట్టే అంత ఇల్లు నాది. నాకేమో ఆ గుడ్డతో తుడుస్తున్నాడు కదా, ఆ గుడ్డతో ఆడుకోవాలని ఒకటే కుతూహలం, అది ఎటుపోతే అటు పోతున్నాను అందుకే. కానీ నాకు ఇవ్వట్లేదు అసలు, ఏం చేస్తాను చెప్పండి. మొత్తానికి అదండి, ఏదో ఒకటి చేసి కిందకి ఎక్కి పైకి ఎక్కి అది ఇది ట్రై చేశాను, కానీ దొరకనే దొరకనివ్వలేదు ఈ మనిషి అసలు. సర్లేండి, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. బాయ్.